Hi, hello, నమస్తే, welcome to Rooplaxmi Handloom viewers. So ఇవంతా కూడా ఇక్కత్ సెక్షన్ అండి, ఇక్కత్ కాటన్. దీంట్లో లైక్ డబల్ ఇక్కత్, సింగిల్ ఇక్కత్ అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇది చూడండి, ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్. వైట్ కలర్లో కావాలన్నా, sky blue colour, light colours, dark colours. So మీకు ఏ కలర్ కావాలన్నా కానీ ఇక్కడ దొరికిపోతాయి. ఇది వచ్చేసి ఇక్కత్ పట్టు వస్తుంది, జరీ బార్డర్ వస్తుంది అనమాట ఈ సెక్షన్ అంతా కూడా. సో ఇది చూడండి, గ్రీన్ కలర్ శారీకి complete contrast colour combination border వస్తుంది. ఇలా మీకు పళ్ళు కూడా అట్లానే కంప్లీట్ కాంట్రాస్ట్ వస్తుంది. సో ఇవాళ నేను కట్టుకున్న శారీ కూడా మంచి ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసిందండి. దానికి పళ్ళు అంతా కూడా ఇలా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా సేమ్ అండి బ్లౌజ్. అండ్ ఇది చూసుకున్నట్టయితే వైట్ కలర్ 3 కలర్ కాంబినేషన్ వచ్చేసింది. చూడండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి స్కై బ్లూ కలర్ కాంబినేషన్తో వస్తుందండి. Purple colour combination, peach colour combination. So ఇలాంటి కలెక్షన్స్ మీకు కూడా కావాలంటే వెంటనే మన షాప్కి అయితే విజిట్ అయిపోండి. మన షాప్ వచ్చేసి LPT Market, LB Nagar, Hyderabad లో ఉంటుంది. లేదా మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. Thank you.